శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేవాళ్ళుంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ద్వితీయంలో రాహువు. ఎప్పుడైనా సరే ద్వితీయంలో రాహు ఉంటే సంపద, ఆస్తులు, ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది. ఎందుకంటే రాహు వక్రంలో లేడు కాబట్టి. కానీ మీకు వచ్చేది వంద అయితే అక్కడ వాళ్ళు ఊహించేది వెయ్యి, అంత పది రెట్లు ఎక్కువగా ఊహిస్తారు మీ గురించి. ఉదాహరణకు ఎంతమంది అమెరికాలో ఉండట్లేదండి, ఎంతమంది ఆస్ట్రేలియాలో ఉండట్లేదు, ఎంతమంది ఆస్ట్రేలియాలో, అమెరికాలో, అలాగే లండన్లో జాబ్ చేయట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోటీశ్వర్ల. ఒకప్పటిలాగా లేదండి పరిస్థితి. వారి కష్టాలు వారికే ఉన్నాయి. ఇక్కడున్న వాళ్ళు ఏమనుకుంటారు, వాడికేంది ఫారెన్ వెళ్ళిపోయాడు, అద్భుతం అసలు బ్రహ్మాండంగా ఇలా అనుకుంటూ ఉంటారు. అసలు ఈ మకర రాశి వారి యొక్క లక్షణం ఏంటంటే వీరికి నీటిలో ఉంటే వెయ్యి ఏనుగుల బలం. అదే కనుక వీరు అక్కడి నుండి బయటికి వచ్చేసారు అనుకోండి, ఆ యొక్క అంత బలం అనేది ఉండదు. కాబట్టి వీరికి ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉంటారో ఈ యొక్క రాశి వారికి, ఆ సపోర్ట్ చేసే వాళ్ళని వీడిపోయి దూరం వెళ్ళకూడదు. అలాగే లేనిపోని భేషజాలకు వెళ్ళొద్దు. నేను ఇదే చేస్తా, ఇదే తింటా, ఇలాగే ఉంటా అనేటువంటి భావజాలం నుంచి బయటికి రావాలి. అలాగే ఎనాలసిస్ విషయంలో తప్పుగా ఎనాలసిస్ చేసే అవకాశం ఉంటుంది. మీరు ప్రాపర్ ఎనాలసిస్ ఉండదు ఇప్పుడున్న టైం పీరియడ్ ప్రకారంగా. కాబట్టి జాగ్రత్తగా ఎనాలసిస్ చేయండి. అలాగే తృతీయ స్థానంలో శని. శని చాలా పటుత్వంగా ఉన్నాడు, సహాయం చేసే విధంగా ఉన్నాడు. శని మూడవ స్థానం సిబ్లింగ్స్కి సంబంధించి మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ నుంచి మీకు సపోర్ట్ ఏమైనా రావచ్చు. వారు ఏవైనా సరే మీకు ధనం సహాయం చేయొచ్చు, వారు ఏవైనా మీకు వ్యాపారానికి సహాయం చేయొచ్చు, వారు మీ ఉద్యోగానికి సహాయం చేయొచ్చు, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇప్పించవచ్చు, రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకి కూడా సహాయం చేయొచ్చు, వెన్నుదండుగా ఎప్పుడు పక్కనే ఉండొచ్చు. వేరే లౌకిక విషయాల గురించి మీతో సరిగ్గా మాట్లాడకపోవచ్చు, కానీ మీ కష్టాల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారంటే వారి వంతు కృషి మీకు ఏం చేయాలో వారు తర్పించి చేస్తూ ఉంటారు.
ఇదంతా కూడా తృతీయ స్థానంలో ప్రాపర్ కమ్యూనికేషన్లో మీ సిబ్లింగ్స్ ఉండడం వలన. అలాగే ఆరవ స్థానానికి విషయానికి వస్తే మీ ఆరోగ్యం, డైలీ లైఫ్ ఇవి ప్రాపర్గా ఉండవు, క్లీన్లీనెస్తో ఉండవు, హైజీన్గా ఉండవు, మీ హెల్త్ ఇబ్బందులు బాగా వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎందుకంటే శుక్రుడు గురువు ఇద్దరు వక్రంలో ఉన్నారు. సప్తమ స్థానంలో సూర్యుడు బుధుడు ఇద్దరు కలిసి ఉన్నారు. ఎప్పుడైతే సప్తమ స్థానంలో సూర్యుడు బుధుడు ఈ బుధాదిత్య యోగంలో ఉన్నారో మీ యొక్క భార్య నుంచి, భార్య తరపు వారి నుంచి మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి, అద్భుతమైనటువంటి సపోర్టింగ్ టైం అనేది వస్తుంది. అలాగే ఈ యొక్క ఎయిత్ ప్లేస్ ఏదైతే ఉందో వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు ప్రాపర్గా రావు, సాటిస్ఫైడ్గా రావు, ఎప్పుడు కూడా నష్టంలోకే వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అష్టమ స్థానంలో ఈ యొక్క కుజగ్రహ సంచారం ఉండడం వలన, ఈ యొక్క నవమ స్థానంలో కుజగ్రహ సంచారం ఉండడం వలన హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో ఇంకా చదువుతాము, ఇంకా నేను సర్టిఫికేషన్ కోర్సెస్ చేస్తాము, ఇంకేదైనా సరే ఎంఎస్ చేయడానికి వెళ్తాము, బ్రేక్ చేస్తారు, ప్రాపర్గా మీకు వెళ్ళనీయకుండా ఆపేస్తారు. ఎందుకంటే నవమ స్థానంలో కుజుడు వక్రంలో ఉన్నాడు, భూ సంబంధితమైనటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల మీకు ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఆగిపోవచ్చు. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా శని చాలీసా అని, హనుమాన్ చాలీసా ఎలా ఉంటుందో శని చాలీసా ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అన్నటువంటి మంత్రం చదవడం మంచిది. మనకు శని స్తోత్రం అని ఉంటుంది. శనేశ్వరాయ శాంతాయ శరతో నీరధారిణే శరేణ్యాయ వరేణ్యాయ ఇలా ఉంటుంది మంత్రం. వింటుంటే కూడా బాగుంటుంది. కాగవాహనాయ మందగమనాయ సురశ్రేష్టాయ తిలధాన్యభక్షప్రియాయ శనిహెచ్చరాయ నమో నమః. ఇంత అద్భుతమైనటువంటి, అంటే ఆయనని కీర్తిస్తేనో పాడితేనో ఏమి రావు. ఆయనని కీర్తించడం వల్ల ఏం చేస్తారంటే మీ ఆయన శని కర్మఫలదాత, మీకున్నటువంటి రాశాధిపతి శని కర్మఫలదాత. ఆయన మీ కర్మఫలాలన్నీ ప్రాపర్గా చేసేట్టుగా చేసి మీకు మంచి సత్ఫలితాలు ఇస్తాడు. ఉదాహరణకు శని అనేటువంటి లక్షణం ఏంటంటే బ్రహ్మదేవుడు తలరాత రాస్తాడండి, మీకు ఏం రావాలి, ఎంత రావాలి, ఎలా రావాలి అని చెప్పి. కానీ క్వాలిటీ అండ్ క్వాంటిటీ రాయడు, అది నిర్ణయించేది శని. మీరు ఏం చేస్తున్నారో ప్రతి నిమిషం రికార్డ్ నొక్కి కూర్చుంటాడు. మీకు రిజల్ట్ ఇవ్వాలని రికార్డ్ ఓపెన్ చేస్తాను, ఆహా వీరెంతో దానం చేశాడు, ధర్మం చేశాడు, ఎవడు పొట్ట కొట్టలేదు కాబట్టి వీడికి లక్ష వచ్చేది కోటి రూపాయలు ఇద్దాం, ఇతని గాడికి వచ్చేటువంటి స్థాయి ఏదైతుందో దాన్ని మించేటట్టు యాక్సిడెంట్ జరిగేది ఉంటే కూడా జరుగుతుంది. కానీ గుండెల్లోకి దిగేవి గీరుకుంటూ వెళ్తాయి. చాలా ఫైన్గా చాలా షార్ప్ ఎడ్జ్తోని మీరు పక్కకి వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా శనేశ్వరుడి యొక్క ధ్యానము, శ్లోకాలు చదవడం వల్ల వచ్చేటువంటిది. కాబట్టి వీలైనంత వరకు ఈ ప్రకారంగా మీరు పూజాది క్రతువులు చేసుకోండి. నువ్వుల నూనె శనేశ్వరుడికి శనివారాలు పోయడము, నల్ల ఒత్తితో దీపం పెట్టడము, నువ్వుల మూటగా మనం గనక నల్ల వస్త్రంలో చేసి గనక ఈ యొక్క శనేశ్వరుడి దగ్గర దీపం వెలిగిస్తే కూడా అత్యంత శ్రేష్టమైనటువంటి లాభం కలుగుతుంది. ఈ నల్ల వస్త్రంతోని గనక మీరు నువ్వుల నూనె వేసి దీపారాధన చేసిన తర్వాతకి అక్కడున్నటువంటి కాస్త మసిగా మారినటువంటి ఆ ఒత్తిలో నుంచి తీసుకొని బొట్టుగా ధరించండి, చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఈ రాశి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో. దీనికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి మూడు నుంచి నాలుగు గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి రెండు రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.